హిందువులని, భారతదేశాన్ని తిట్టడమే పనిగా పెట్టుకొని ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినట్టున్నారు. అండ్ ఎన్నో వీడియోస్ వస్తాయి, పొలిటికల్ న్యూస్ కూడా వస్తాయి. వీళ్ళు బీజేపీకి కూడా అగేన్స్ట్. ఇప్పుడు పొలిటికల్ వ్యూస్ ఉండొచ్చండి, భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని తిట్టడం ఏంటి, అది కూడా ఆధారం లేకుండా. అయితే నేను వ్యూస్ కూడా చూశానండి, వ్యూస్ కూడా అంత ఎక్కువేమి ఉండవు. ఎక్కడైతే కాంట్రవర్సీ చేసి ఇండియాని కానీ భారతదేశాన్ని కానీ బాగా తిడతారో అక్కడ వ్యూస్ ఎక్కువ ఉంటాయి. ప్రేక్షకులకు నమస్తే. ఒక చిన్న వీడియో చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత ఇలాంటి దరిద్రులు కూడా మన భారతదేశంలో ఉంటారా, అసలు ఈ వీడియోకి కౌంటర్ ఇవ్వాలా అని కొంచెంసేపు ఆలోచించానండి. ఆలోచించిన తర్వాత మళ్ళీ నాకు అనిపించింది, సరేలేండి, నేను చూడడం కాదు కదా, ఇలాంటి దరిద్రులు మన మధ్యలో మన చుట్టూ ఉన్నారని మీకు కూడా తెలియాలిగా, సో అందుకే చేస్తున్నాను. యాక్చువల్గా ఈ నికృష్టుడు ఎవరైతే ఉన్నారో ఈడు అంటే వీడు అనాల్సి వస్తుంది, ఎందుకంటే ఇలాంటి దరిద్రులకు మనం పెద్ద రెస్పెక్ట్ ఇవ్వద్దండి. రెస్పెక్ట్ ఎవరికి ఇవ్వాలో వాళ్లకు రెస్పెక్ట్ ఇవ్వాలి. People who don't deserve respect should never be respected. అది నా సిద్ధాంతం. సో ఇది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో వచ్చిన వీడియో ఇది. మరి ఒక మీటింగ్లో ఈ విషయాన్ని చెప్తున్నట్టున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్ పేరు N9 Media. నేను దీంట్లో కాంటెంట్ గమనించినప్పుడు హిందువులని, భారతదేశాన్ని తిట్టడమే పనిగా పెట్టుకొని ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినట్టున్నారు. అండ్ ఎన్నో వీడియోస్ వస్తాయి, పొలిటికల్ న్యూస్ కూడా వస్తాయి. వీళ్ళు బీజేపీకి కూడా అగేన్స్ట్. ఇప్పుడు పొలిటికల్ వ్యూస్ ఉండొచ్చండి, భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని తిట్టడం ఏంటి, అది కూడా ఆధారం లేకుండా. అయితే నేను వ్యూస్ కూడా చూశానండి, వ్యూస్ కూడా అంత ఎక్కువేమి ఉండవు. ఎక్కడైతే కాంట్రవర్సీ చేసి ఇండియాని కానీ భారతదేశాన్ని కానీ బాగా తిడతారో అక్కడ వ్యూస్ ఎక్కువ ఉంటాయి, లేకుంటే అసలు వ్యూస్ కూడా ఉండవు. సో ఈ వీడియో ఏదైతే నేను చూశానో అప్పుడు చూసినప్పుడు 2500 వ్యూస్ ఉన్నాయి అంతే. సో ఒక రకంగా చూస్తే ఇలాంటి వీడియోల గురించి మాట్లాడడం వల్ల వాళ్ళకి వ్యూస్ వస్తాయి, కానీ ఒరిజినల్గా అయితే వాళ్ళకి ఏ వ్యూస్ లేవు. ఇలాంటి దరిద్రులను ఏం చూడాలని ఎవరు పట్టించుకోవట్లేదు కూడా.
అయితే ఒక్క విషయాన్ని మీకు చెప్పాలండి. ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఉన్నాడండి. ఆ ఇంటిలోనే ఉంటున్నాడు, ఆ ఇంటి తిండే తింటున్నాడు. వాడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళనే ఆ ఇంటినే తిడితే ఎలా ఉంటుంది ఆలోచించండి. ఈ వ్యక్తులందరూ పుట్టింది ఈ దేశంలోనే. అండ్ వాళ్ళు బై బర్త్ మ్యాక్సిమం కూడా ఈ మన భారతీయ కల్చర్ ఏదైతే ఉందో దాన్ని పాటించిన వాళ్ళే. వాళ్ళ పూర్వీకులు ఎవరు చూసుకున్నా కూడా వీళ్ళెవరు ఆఫ్రికాకైనా వచ్చిన వాళ్ళు కాదండి, వీళ్ళంతా ఇక్కడ పుట్టిన వాళ్ళే. సో ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ తిండి తినే ఈ దరిద్రులు భారతదేశాన్ని తిడతారు, సనాతన కల్చర్ని తిడతారు, అన్నిటినీ తిడతారు. మళ్ళీ వీళ్ళు గొప్ప ఇంటలెక్చువల్స్ అని కూడా చెప్పుకుంటారు. సో ఇలాంటి దరిద్రుల గురించి ఏమనాలండి? మీరు ఒకటి గమనించండి, ఏ దేశంలో కూడా ఇలాంటి దరిద్రులు ఉండరండి, ఏ దేశంలో ఉండరు. ఇప్పుడు ఒక అమెరికా తీసుకోండి, అమెరికా చేసిన తప్పుల్ని క్రిటిసైజ్ చేస్తారు ఇంటలెక్చువల్గా, కానీ తిట్టరు. చైనాలో ఉన్నారనుకోండి, ఏ చైనీస్ కూడా మా ప్రభుత్వం ఇలా చేస్తుంది ఇది తప్పని ఎత్తి చూపెడుతుండొచ్చు, కానీ నా చైనా దరిద్రము, చైనీస్ కల్చర్ దరిద్రము అని ఎప్పుడు తిట్టరు. కేవలం భారతదేశంలో మాత్రమే ఇలాంటి దరిద్రులు ఉంటారు. అండ్ ఇంకోటి చూడండి, వీళ్ళంతా మామూలుగా వాళ్ళ ఇచ్చ వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు కాదు. వీళ్ళకి కంపల్సరీగా ఎవడో డబ్బులు ఇస్తాడు, బిర్యానీలు పెడతాడు, మందు పోస్తాడు, అమ్మాయిలను కూడా సప్లై చేస్తాడు. లేకుంటే ఎవడండి తన సొంత దేశాన్ని తిట్టుకుంటాడు? అలాంటి అన్ని కంఫర్ట్స్ ఇస్తేనే కదా వీడు మన సొంత దేశాన్ని తిడుతున్నాడు, మన కల్చర్ని తిడుతున్నాడు. సో ఒక రకంగా చూస్తే అసలు ఏ క్యారెక్టర్ లేని కమ్యూనిస్ట్ నికృష్టులండి వీళ్ళు. అలాంటి వాళ్ళే ఇండియాని తిడతారు. ఈవెన్ మనం ఈ కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని చూసినా కూడా మ్యాక్సిమం అలాంటి దరిద్రులేనండి వీళ్ళు. ఒకడేమో భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ని తీసుకెళ్లి యుఎస్ఎస్ఆర్లో కలుపుతానంటాడు, భారతదేశాన్ని విడగొట్టాలని ఒక కమ్యూనిస్ట్ మాట్లాడతాడు. సిఆర్పిఎఫ్ మీద దాడి జరిగి అనేక మంది చచ్చిపోతే అది గొప్పగా పొగుడుతాడు జేఎన్యు లాంటి యూనివర్సిటీలో. అంటే ఏ దరిద్రుడండి తన సొంత ప్రజలు చచ్చిపోతే సెలబ్రేట్ చేసుకునేది? ఇలాంటి నికృష్ట కమ్యూనిస్టు కాదా? ఇలాంటి సిద్ధాంతమే మళ్ళీ ఇంకో రెండు మతాలకు ఉంది, ఒకటి క్రైస్తవము, ఇంకోటి ఇస్లాం. వీళ్లకు మన దేశమే పడదు, మళ్ళీ వీడు ఇక్కడ పుట్టినోడే, మతం మారినోడే.
సో ఈ ఇంట్రడక్షన్ అంతా ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అంటే, ఇలాంటి నీచ నికృష్టులు మన దేశంలోనే ఉంటారండి. వీడి తల మీద 10 పైసలు పెడితే వీడు అమ్ముడు పోతాడు. అంటే వీడి వాల్యూ ఒక 10 పైసలు కూడా ఉండదండి. అందుకే ఒక బీర్ బాటిల్ ఇచ్చి ఒక బిర్యానీ ఇస్తే వాడు మన దేశాన్నే తిట్టడం మొదలు పెడతాడు. ఇక అమ్మాయిలను కూడా సప్లై చేశాడు అనుకోండి ఎవడో, ఆ అమ్మాయిల మోజులో నోటికొచ్చింది వాగుతాడు. సో అలాంటి దరిద్రుడు, నీచ నికృష్టుడి గురించి మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు. ఇలాంటి నీచ నికృష్టుల గురించి మాట్లాడి నా నోరు పాడు చేసుకోవడం అవుతుంది, కానీ తప్పదు కదా. ఇలాంటి దరిద్రులు మన చుట్టూ ఉన్నారు. సో ఈ దరిద్రుడు ఏం మాట్లాడాడో మనం చిన్న వీడియో ఉంది, అది ప్లే చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఎందుకంటే మీకు తెలియాలి కదా ఇలాంటి నికృష్టులు ఉన్నారని. మన దేశంలోనే మన దేశం విచ్ఛిన్నమైపోవాలి, సర్వనాశనం అయిపోవాలి అని కోరుకునే అష్ట దరిద్రులు, నిష్ట దరిద్రులు ఉన్నారు మన చుట్టూ. సో వాళ్ళ గురించి మనం మాట్లాడాలి, తప్పదు. సో ఆ వీడియో చూసుకుంటూ మనం కామెంటరీ ఇచ్చుకుందాం.
పోతుంది. వాడికి బుద్ధి ఉండాలి కదా వాల్మీకి రాస్తే. సో స్త్రీని అక్కడ అవమానించడం జరిగింది. అదేవిధంగా సీతశీలాన్ని శంకించిన వాడు చాకలి వాడని రామాయణం రాశాడు.
సో ఈ క్యాండిడేట్ ఏమంటున్నాడంటే రామాయణం గురించి మాట్లాడుతున్నాడు. రామాయణం గురించి మాట్లాడుతూ స్త్రీ క్యారెక్టర్ని అవమానించారు అని చెప్తున్నాడు. అసలు రాముడు ఏం మాట్లాడాడు అక్కడ యుద్ధకాండలో? అది రామాయణం చదివితే మనకు తెలిసిపోతుంది. లోకులు రకరకాలుగా మాట్లాడతారని శ్రీరామచంద్రుడు ఆ విధంగా అక్కడ ప్రవర్తించాడు. అది రామాయణంలోనే ఉంటుంది. తర్వాత కాలంలో రామాయణ అంటే అయోధ్యలో కూడళ్లలో అనేక మంది శ్రీరాముడి గురించి, సీతమ్మ గురించి మాట్లాడుకుంటారు. అసలు చాకలివాడి ప్రస్తావన రామాయణంలో ఎక్కడుందండి? సో నేను అందుకే అంటాను, వీళ్ళు నిత్య దరిద్రులు అని. ఏ గ్రంథం చదవరు, ఏ నాలెడ్జ్ ఉండదు వీళ్లకు. ఒక నికృష్టుడెవడో ఒక PDF material తయారు చేసిస్తాడు, అది తీసుకొని నోటికొచ్చింది వాగుతాడు. వాగి ఏమనుకుంటాడంటే నా అంత తెలివి గలవాడు లేడు అనుకుంటాడు. కానీ యాక్చువల్గా ఏంటి పరిస్థితి? ఈయనంత నీచ నికృష్టుడు లేడు, అది మనకు అర్థమవుతుంది వీడి మాటలు. అయితే వీడు మాట్లాడిన వీడియోని వాడెప్పుడన్నా చూసుకుంటే వాడికి అర్థమవుతుంది వీడు ఎంత నీచుడు అంటే వాడికి వాడికి అర్థమవుతుంది. వాడు ఎప్పుడు చూడడు కదా సొంత వీడియోలు, జనాలకి ఈ అబద్ధాలని పంచుతూ ఉంటాడు. ఒకవేళ రామాయణంలో సాకలోడే గనక ఉన్నాడు అనుకుందాం, అసలు లేడు, అసలు ఆ ప్రస్తావనే లేదు రామాయణంలో. సాకలివాణిని ఎప్పుడు అవమానించాడు రాముడు?
వాళ్ళు ఇట్లా వదంతులు బయలుదేరుతున్నాయని తన భార్యనే వదులుకున్నాడు. వాళ్ళనే అనుమానించలే, మనం చెడ్డగా అనలే. వాళ్ళ కోసం తన సొంత భార్యని వదులుకున్నవాడు శ్రీరామచంద్రుడు. అది రాముడి గొప్పతనం. ఇక్కడ అవమానించినట్టు వీడు చెప్తున్నాడు. అంటే వీళ్ళకి బుర్ర కూడా ఉండదు, సింపుల్ లాజిక్ కూడా తెలియదండి, నోటికి వచ్చింది మాట్లాడిస్తుంటారు. సో ఈ దరిద్రుడు నీచ నికృష్టుడు ఏం మాట్లాడాడు ఒకసారి మనం చూద్దామండి
అంటే ఇక్కడ ఒక్క దెబ్బతోటి రెండు పెట్టెలు ఎగిరిపోయింది. స్త్రీ అణిచివేయబడ్డది, శ్రామిక కులాలు అణిచివేయబడ్డది. వచ్చిన తర్వాత
అని వాడు అనుకుంటాడు, కానీ అలాంటి ప్రస్తావన అక్కడ లేదు.
రామాయణం ఎప్పుడు రాయబడ్డది అంటే గుప్తరాజుల కాలం తర్వాత రాయబడ్డది.
సో వీడేమంటున్నాడు అంటే రామాయణం గుప్తుల తర్వాత రాయబడింది. మరి వీడు ఆధారం ఏమన్నా చూపెడతాడా? ఏ ఆధారం ఉండదు. ఎవడో ఒకడు కల్పించుకున్నాడు గుప్తుల కాలంలో రాశారు అని, అదే వాగుతాడు. ఎందుకంటే గూగుల్లో కొందరు ఈ కమ్ము నికృష్టులు అదే రాశారు, వీడు అదే వాడతాడు. సొంత రీసెర్చ్ ఏం లేదు, ఎవడో పేపర్ ఇస్తాడు, ఆ పేపర్ తీసుకొని నోటికి వచ్చింది వాగుతాడు వీడు. మరి వీడికి నిజంగానే ధైర్యం ఉంటే వీడు మాలాంటోళ్ళ దగ్గరకు వచ్చి డిబేట్ చేసి ఆధారం కూడా చూపెడతాడు. చూపెట్టలేదు అనుకోండి, వీడు దేశద్రోహి అని ఒప్పుకోవాల్సి వస్తుంది. సో మరి వీడు దేశద్రోహి అని ఒప్పుకుంటాడా, లేదంటే ఆధారం చూపిస్తాడా? మనం చూద్దాం. ఈ వీడియో చేరుతుంది కదా అందరి దగ్గరికి, సో ముందుకెళ్దాం.
గుప్తరాజుల కాలం తర్వాత. ఒకవేళ రామాయణం నిజంగానే ఎప్పుడో 1,00,000 సంవత్సరాల క్రితం రాసిందైతే రాముడి చేత బుద్ధుణ్ణి ఇతను ఎథిస్ట్ అని ఎట్లా మాట్లాడిస్తుంది?
సో ఇది ఇంకో స్టాండర్డ్ నేరేటివ్ అన్నమాట ఈ కమ నికృష్టులది. రామాయణం లక్షల సంవత్సరాల క్రితం రాశారు అని చెప్తున్నాడు. రామాయణాన్ని రాసినట్టు ఎక్కడ లేదు. వాల్మీకి మహర్షి దాన్ని సంకలనం చేశాడు, చేసి లవకుశులకు చెప్పాడు, వాళ్ళు గానం చేశారు. సో అంటే ఇది గురుకుల సిస్టమ్ నుంచి వర్డ్ ఆఫ్ మౌత్గా వస్తోంది, అంతేగాని దాన్ని రాసినట్టు లేదు. మరి ఈ కలియుగంలో మళ్ళీ మనకిచ్చింది ఎవరయ్యా అంటే వ్యాసుడిచ్చాడండి. బుద్ధుడి గురించి మాట్లాడతాడు. అసలు రామాయణంలో బుద్ధుడి ప్రస్తావన ఎందుకు ఉంటుంది? అక్కడ బౌద్ధ అంటే ఇంటెలిజెంట్ ఫెల్లో, అంటే నాస్తికత్వం గురించి మాట్లాడుతున్నాడు శ్రీరామచంద్రుడు జాబాలి మహర్షితో మాట్లాడుతూ. సో కంటెక్స్ట్ తెలియదు, అక్కడ బుద్ధుడి గురించి లేదు. అయితే ఈ కమినికృష్టులు క్రియేట్ చేసిన కాకమ్మ స్టోరీలు, బుల్షిట్ స్టోరీలు ఇది, దీనికి ఏ ఆధారం లేదు. మరి వీడు డిబేట్కి వచ్చి నిరూపిస్తాడా? మళ్ళీ వీడు కనపడ్డండి.
వాగేస్తాడు, ఈ దరిద్రుడు దాన్ని యూట్యూబ్లో పెట్టేస్తాడు, వెళ్ళిపోతారు. మనం వాళ్ళని పట్టుకొని కాల్ చేసి ఏం చేసినా మళ్ళీ వీడు కనపడడు. వీళ్లకు ధైర్యమే ఉండదండి. అసలు వచ్చి డిబేట్ చేసి మేము చెప్పింది నిజం అని నిరూపించే దమ్ము లేదు. దానికి ప్రత్యక్షమైన సాక్ష్యం ఏందో తెలుసా అండి? డిఎన్ జా అని ఒక 2 బుక్కులు రాశాడు కమ్యూనిస్ట్ కృష్ణుడు. వచ్చి నిరూపించారా వేదాలలో జంతు బలి ఉందని నిరూపించారా అంటే పారిపోయిన పిరికి పందాడు. మన ఆంధ్రప్రదేశ్లో ఈ రంగనాయకమ్మ అనే దొంగనాయకమ్మ ఉంది. రామాయణం గురించి, వేదాల గురించి, మహాభారతం గురించి రాసింది. వచ్చి నిరూపించంటే ఇంతవరకు వచ్చి నిరూపించలే. వీళ్ళంత పిరికి పందలు ఉండరు. సో వీడు ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం.
బుద్ధుణ్ణి ఎతిస్తే ఎట్లుంటది? అనార్కిక్ అని ఎట్లా అంటది? రాముడు ఎట్లా అంటాడు? Is one. Now coming to the point, Buddhism ఎప్పుడైతే ఈ దేశంలో వేళ్ళు ఊనుకొని సైన్స్ని డెవలప్ చేసిందో, వీళ్ళు ఒర్లేయంతా కూడా, వీళ్ళు మురిగేదంతా కూడా మాకు వేదాలలో ప్లాస్టిక్ సర్జరీ ఉంది, పుష్పక విమానాలు ఉన్నాయి, ఈ కథలన్నీ కూడా బోగస్ కథలు. బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా సైన్స్ సెమినార్స్లో చెప్తుంటారు ఈ దేశ నాయకులు.
సో వీడు ఏమంటాడంటే బుద్ధిస్ట్ వచ్చిన తర్వాత సైన్స్ వచ్చింది. ఏ సైన్స్ కనిపెట్టాడు బుద్ధిస్టు? బుద్ధుడు ఏ సైన్స్ కనిపెట్టాడు? సరే, ఇప్పుడు ఎగిరే విమానాలు ఉన్నాయి, కొన్ని సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ పురాణాలలో ఉన్నాయి. అవి ఎట్లా రాశారు వాళ్ళు? మరి ఎలా రాశారు? ఊహించాలి కదా. ఊహించినా కూడా అంతటివి రాయలేం కదా. ఏ హిందూ అయినా పోయి మేమే సైన్స్ క్రియేట్ చేసామని చెప్పుకున్నామా? కొందరు చెప్పుకుంటుండొచ్చు, కానీ అలాంటి క్లెయిమ్కి ఆధారం లేదు. ఆ కాలంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనకు తెలియదు. పురాణాలు ఏవైతే సంకలనం చేశారో అది మనకు తెలీదు. ఋషులు మాత్రం అలాంటివి నెరేట్ చేశారు పురాణాలలో. మరి సరే, ఈడు గొప్ప సైంటిస్ట్ కదండి ఈడు మాట్లాడేటోడు, మరి ఈడేం కనిపెట్టాడు? వీడేమన్నా విమానం కనిపెట్టాడా? వీడేమన్నా ఇంటర్నెట్ కనిపెట్టాడా? వీడికి తెలుగు మాట్లాడడం రావట్లేదు, గ్రంథాలు చదవలేదు, వీడు టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చైనాలో వాడు చైనిస్ట్ కమ్యూనిస్ట్ అయినా కూడా వాడు ఆ కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి వాడు డెవలప్ చేస్తున్నాడు కదా చైనా వాడు. మరి ఆడు కమ్యూనిస్ట్ అయి కూడా అంత డెవలప్ అవుతున్నాడు కదా, మరి నువ్వేం చేస్తున్నావురా? నువ్వు నీచ కమ్యూనిస్ట్ అని చెప్పుకుంటావు కదా, నువ్వు ఏం చేసావు? నువ్వు ఏం కాంట్రిబ్యూట్ చేసావు? సమాజంలో గొడవలు సృష్టించడం తప్పించి నువ్వు ఏం సాధించావు చెప్పు నాకు. ఏమిలే. సమాజంలో గొడవలు పెట్టడం తప్పించి ఈ సన్నాసులకి ఏమి చేత కాదండి. ఇన్ఫ్యాక్ట్ వీడి వల్ల 10 మందికి అన్నం కూడా దొరకదు. కొట్లాటలు పెట్టి మనుషులు చచ్చిపోయేటట్టు చేసే దౌర్భాగ్యులు వీళ్ళు. సో ఇందాం వీడు ఏం చెప్తున్నాడో ఇంకా విందాం.
రామసేతు రామసేతు రావణుడేమో సీతను ఎత్తుకుపోవటానికి అవసరం ఏది అవసరం లేదు. కానీ రాముడు పోవటానికి లంక మీద దాడి చేయటానికి రామసేతు కట్టారు ఈ వానరులు.
ఈ సన్నాసికి అదే చెప్తున్నా, బేసిక్ గ్రంథాలలో ఏముందో కూడా వీడికి తెలియదు. రావణాసురుడు సీతమ్మని ఎత్తుకెళ్ళేటప్పుడు విమానంలో ఎత్తుకెళ్ళాడు. ఇది రామాయణం చదివితేనే మనకు తెలుస్తుంది. మరి వీడికి తెలియదుగా, వీడు చదవలేదుగా సన్నాసి. అసలు తర్కము ఏడుంటుందో కమ్యూనిస్టు దానికంటే 1000 కిలోమీటర్ల దూరంలో ఉంటాడు. ఏ బుక్ చదవడు. కమ్యూనిస్టులు చూడండి, ఏ బుక్ చదవరు, చదివినా దాన్ని ఎట్లా వక్రీకరించారని చూస్తుంటారు. మరి రాముడు కూడా విమానంలో పోవాలా? కోట్ల మంది సైన్యం ఉంది కదా, వానర సైన్యం, వాళ్ళని ఎలా తీసుకెళ్ళాలి? వంతెన కట్టి తీసుకెళ్ళాలి. ఈ మాత్రం కామన్ సెన్స్ లేదు. ఈడు కామన్ సెన్స్ గురించి, తర్కం గురించి మాట్లాడతాడు.
హనుమంతుడు ఒక బ్రోకర్, is a Shudra broker.
శూద్రులని అవమానించడం కాదండి, శూద్రులను బ్రోకర్ అంటున్నాడు వీడు. అసలు ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలు కనుక ఉంటే, అదే సభలో ఉంటే వీడిని చెప్పుతో కొట్టాల్సింది అక్కడ. శూద్రులను బ్రోకర్ అంటున్నాడు వీడు. ఎన్ని పనులున్నాయో మొత్తం ఇరగొట్టాల్సింది. శూద్రులను బ్రోకర్ అంటున్నాడు వీడు. ఆలోచించండి ప్రేక్షకులు. అసలు హనుమంతుడు నేను శూద్రుణ్ణని ఎప్పుడన్నా చెప్పుకున్నాడా? రామాయణం చదవడు వీడు సన్నాసి. నోటికొచ్చింది వాగడమే, నోటికొచ్చింది వాగి గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు ఈ నికృష్టులు. స్వామి హనుమ వానరుడు, సూర్యుడి అంశంలో పుట్టినవాడు. అక్కడ ఉన్నది మామూలు వాడు కాదు, శ్రీరామచంద్రుడు, ఆ విష్ణువు అంశ. కాబట్టి సీతమ్మని వెతకాలంటే వెళ్ళాలి, హనుమంతుడు వెళ్ళాలి. బ్రోకర్ అంటున్నావురా, నువ్వు చైనీస్ తొత్తులకు బ్రోకరేజ్ చేయట్లా? నీ అకౌంట్ చూపెట్టు, ఎన్ని కోట్లు తిన్నావో తెలుస్తుంది. చైనీస్ వాళ్ళ ఉచ్చ తాగట్లే నువ్వు. అది తప్పుగానప్పుడు ఇదెట్లా రా తప్పైంది? నువ్వు చైనీస్ వాళ్ళు పెట్టే అడ్డమైన గడ్డి తింటే తప్పు కాదు, మరి స్వామి హనుమ శ్రీరాముడికి సేవ చేసుకుంటే ఎట్లా రా తప్పైంది? తర్కం తెలీదు, లాజిక్ తెలీదు, నోటికొచ్చింది మాట్లాడతాడు.
Granted. What is your evidence అని నన్ను అడుగుతారు మీరు, నాకు తెలుసు. మరి రాముడికి హనుమంతుడికి తోకుందని మీరు ఎట్లా చెప్తారు?
అది కూడా తెలియదు వీడికి. హనుమంతుడికి తోక ఉందని రామాయణంలో ఉంది, వీడు చదవలేగా మా సన్నాసి. ఈ సన్నాసి చదివితే తెలుస్తుంది, వీడు చదవలేది.
మీకున్న ఎవిడెన్స్ ఏమిటి? క్రీస్తు పూర్వం
ఈడేమంటున్నాడు? క్రీస్తు పూర్వం అంటున్నాడు. వీడు కనుక నాస్తికుడైతే ఒక మతానికి సంబంధించిన సింబల్ ఎందుకు పెట్టుకొని వాగుతాడండి? సో వీడు గొర్రెనా మరి? వీడు ఖచ్చితంగా గొర్రెనే ఉంటాడు. వీడు ఇంకో గొర్రె గురించి కూడా మాట్లాడతాడు, అది కూడా మనం చూద్దాం. గొర్రెలే నాస్తికుడి వేషం వేసుకొని వచ్చి ఇక్కడ అంతా పిచ్చివాగుడు వాగుతారు వీళ్ళు. మనకు ప్రూవ్ కూడా అయిపోతుందిలేండి, చూద్దాం అది కూడా మనం.
23 లక్షల సంవత్సరాల క్రితం ఆల్దువాయ్ సరస్సు దగ్గర, సరస్సు ఒడ్డున కిలిమంజారో పర్వతాల దగ్గర ఉత్తర టాంజేనియా నుంచి ఆదిమ మానవుడు బయలుదేరాడు.
సో వీడేదో చెప్తున్నాడు మరి, ఇది అంటే ఏప్స్ నుంచి మానవులు వచ్చారని చెప్తున్నాడు. మరి రామాయణం ఏం చెప్తుంది? ఏప్స్ మానవులు కలిసే ఉన్నారని చెప్తుందిగా. వీడెక్కడో డేట్ ఇచ్చి ఎక్కడో పర్వతం నుంచి మనుషులు వచ్చారని చెప్తారు. అవుట్ ఆఫ్ ఆఫ్రికా థియరీ కూడా కొంచెం కన్ఫ్యూషన్లోనే ఉంది ఈరోజు. ఎందుకంటే ఆఫ్రికాలో హోమోసెపియన్స్ వచ్చాడని చెప్పే టైంకే వేరే కాంటినెంట్స్ కూడా హోమోసెపియన్స్ స్పెసిమెన్స్ దొరికాయి. మరి వీడికి ఎంత సైన్స్ తెలుసో ఈ బేసిక్ తెలుగు రాదు, ఏం సైన్స్ మాట్లాడతాడు? మనం ముందుకెళ్దాం.
అక్కడ తోకలేని వానర జాతి నుంచి, చింపాంజీ నుంచి వీళ్ళు విడిపోయి వచ్చారు. మరి ఇటువంటప్పుడు హనుమంతుడికి క్రీస్తు శకము గుప్తరాజుల కాలంలో తోకనెట్ట తగిలించారు?
సో మళ్ళీ క్రీస్తు శకం అంటున్నాడు. అంటే వీడు ఖచ్చితంగా గొర్రెనే. వీడు ఈ గొర్రె వేషాలు వేసుకొని, అంటే వీడు గొర్రె అని ఎక్కడో ఒకటి చోట బయటపడిపోతుందండి. వీళ్ళు ఎంత దాచినా వీళ్ళ నిజస్వరూపం ఎక్కడో బయటపడిపోతుంది. సో హనుమంతునికి గొర్రె తోక పెట్టారు అంటాడు. అది రామాయణంలో ఉంది రా, నువ్వు రామాయణం చదువుకో ఒకసారి, నీకు తెలిసిపోతుంది.
అతని మూతిని మనిషి మూతి కాకుండా ఒక రకమైనటువంటి అసహ్యకరమైన మూతిని ఎట్లా తగిలించారు?
అది కూడా తెలియదు వీడికి. ఇప్పుడు వానరులకి మూత ఎట్లా ఉంటుందిరా? మానవులుగా ఉంటుందా? వానరులకు మూతి వానరులాగానే ఉంటుంది, మనలాగా ఎందుకు ఉంటుంది? అంటే ఈ పిచ్చిగాళ్ళకి ఏంటంటే ఎల్కేజీ వాళ్ళు క్లాసులు తీసుకోవాలండి. ఏంది సైన్సు, కోతులు ఎట్లుంటాయి, మనుషులు ఎట్లుంటాయి, ఇవన్నీ తీసుకోవాలి వీళ్ళ క్లాసు. ఎందుకంటే బేసిక్గా బుర్రనే ఉండదు వీళ్ళకి. కమ్యూనిస్టులంత బుర్రలనే వాళ్ళు ప్రపంచంలో ఉండరు. ఇంకోటి, స్వామి హనుమాకి ఇంద్రుడు ఆయుధంతో కొడతాడు, దవడ విరిగిపోతుంది. అది వీడు రామాయణం చదవలే కదా, మరి చదవకుండా నోటికి వచ్చింది వాగే సన్నాసీడు
అంటే శూద్రుడి యొక్క గతి అది. సో ఎప్పుడైతే Brahmanism, it's a philosophy, most criminal philosophy on earth, it's the most dangerous than the nuclear bombs.
అంటే మళ్ళీ శూద్రుడు అంటాడు. వీడేమంటారంటే బ్రాహ్మణిజం అంటాడు. ఏందో చెప్పరా బ్రాహ్మణిజం అంటే?
బ్రాహ్మణిజం అంటే ఏందో చెప్పు మరి. బ్రాహ్మణిజం వల్ల ఏ దేశం నాశనమైందో చెప్పు. ఈవెన్ 18వ శతాబ్దం వరకు కూడా భారతదేశం పాడగాలే బ్రాహ్మణిజం వల్ల. ఆడు ఈ తుర్కలు బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే మన దేశం నాశనమైంది. అంతకుముందు సంపన్నంగానే ఉంది. అంటే భారతదేశానికి బ్రాహ్మణిజం వల్ల ఏ ప్రాబ్లం రాలే. కానీ కమ్యూనిజం వల్ల ఎన్ని దేశాలు సర్వనాశనం అయ్యాయో చూడు. కళ్ళు తెరుచుకొని అద్దాలు ఉన్నాయి కదా, జర కొంచెం సరి చేసుకొని చూడు. చైనా స్ట్రిక్ట్గా కమ్యూనిజాన్ని ఫాలో చేయట్లే. It is more of a capital దేశం. ఇప్పుడు అన్ని దేశాలు నాశనం అయిపోయాయి. కమ్యూనిజం అనేది అన్ని దేశాలలో పోయింది. సో మోస్ట్ డేంజరస్ ఫిలాసఫీ ఏది? నువ్వు పాటించే నికృష్టమైన కమ్యూనిజమే. నీ కమ్యూనిజమే మోస్ట్ డేంజరస్. అదే కోట్ల మందిని చంపింది. భారతదేశంలో ఎవరు కూడా బ్రాహ్మణిజం పేరుతో మనుషులను చంపలే. కానీ నీ కమ్యూనిస్టులు చైనాలో, రష్యాలో 25 కోట్ల మందిని చంపిండ్రు. ఇప్పుడు ఏది డేంజరస్? నీవు పాటించే దిక్కుమాలిన సిద్ధాంతం మోస్ట్ డేంజరస్. అది క్యాన్సర్ కంటే కూడా దరిద్రమైంది.
Most dangerous in the nuclear bombs. సనాతన ధర్మంలో ఇది ఎయిడ్స్ రోగి కన్నా, ఎయిడ్స్ జబ్బు కన్నా ప్రమాదకరమైందని చెప్పేసి దయానిధి స్టాలినా,
పేరు కూడా తెలియదు వీడికి. సో అదే మేము కూడా చెప్తున్నాం, నీ అంత పనికిమాలలో లేరు, నీ సిద్ధాంతం అంత పనికిమాలిన సిద్ధాంతం లేదు అని మేము కూడా చెప్తున్నాం. సో వీడు ఇంకోరిని ఎవరిని కోట్ చేస్తారు అది కూడా వినండి.
ఉదయనిధి స్టాలిన్ అంటే మొత్తుకున్నారు వీళ్ళంతా. నేనేమంటానంటే ఎయిడ్స్ కన్నా ప్రమాదమైంది కాదు ఇది, థౌజండ్స్ ఆఫ్ న్యూక్లియర్ బాంబ్స్ కన్నా ప్రమాదమైంది Brahmanism. But this is unfortunate, we are all suffering from that.
So Brahmanism ప్రమాదం కాదురా, నువ్వు ప్రమాదం దేశానికి. యాక్చువల్గా నీలాంటి వాళ్ళని బతకనీయొద్దు అసలు. మిమ్మల్ని చైనా ఎలగొట్టేయాలి. మీరు చైనా కూడా పోయినా చైనా కూడా మిమ్మల్ని వదలడు. సొంత దేశానికి ద్రోహం చేసే మీరు మీ వల్ల మాకు కూడా ప్రమాదం రా అని అవి చైనా వాడు మిమ్మల్ని ఫస్ట్ డేనే షూట్ చేసేస్తాడు. ఎందుకంటే సొంత దేశాన్ని తిట్టేటోని ఎవడు నచ్చడు. చైనా వాడు కూడా నిన్ను వేసేస్తాడు.
సో ఎప్పుడైతే బ్రాహ్మణిజం ఛాలెంజ్ విసిరబడద్దో క్రీస్తు పూర్వం 6-7 శతాబ్దాలలో
మళ్ళీ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటున్నాడు. వీడు గొర్రె అని కన్ఫర్మ్ అయిందా లేదా ప్రేక్షకులు చెప్పండి. వీడు గొర్రెగాడే.
చార్వాకులు, లోకాయతులు, బుద్ధిజం, జైనిజం ఇవన్నీ వీళ్ళని ఛాలెంజ్ చేసేవరకు
సో బుద్ధిజం, జైనిజం ఛాలెంజ్ చేశాయంట. ఆ హిస్టరీ చెప్పాలి కదా నువ్వు, ఎక్కడుందో మరి. నాకు తెలిసి చారువాకానికి సంబంధించిన పెద్ద ప్రూఫ్ ఏం లేదంటారు. ఎవరో ఒకరిద్దరు పాటించుంటారు, దేవుడు లేడు అని ఏదో సిద్ధాంతాలు రాసుకున్నారు. కానీ చారువాకానికి సంబంధించిన ఏ బుక్ కూడా అవైలబుల్ ఇప్పుడు లేదు మనకి. జైనిజానికి సంబంధించినవి ఉన్నాయి, బుద్ధిజానికి సంబంధించినవి ఉన్నాయి. కానీ ఇవన్నీ మా ప్రకారం, హిందువుల ప్రకారం ఇవన్నీ మా దేవుడే సృష్టించాడు, ఎందుకంటే కలియుగం వస్తుందని. కాబట్టి వాళ్ళు అపోజ్ చేస్తారు. మళ్ళీ ఇవి సర్వనాశనం అయిపోతాయని కూడా మా గ్రంథాలే చెప్తున్నాయి. ఇక చార్వాకుల గురించి చెప్తావా? చార్వాకులు ఎవరంటే పొద్దున్నే లేవంగానే అప్పులు చేసి, మందులు దాగి, బార్ల చుట్టూ తిరిగి, అమ్మాయిల చుట్టూ తిరిగి, బ్రోతలోజుల చుట్టూ తిరిగేటోన్ని చార్వాకులు అంటారు. కాబట్టి నీ బ్యాచే వాడు, నువ్వు సేమ్ చేస్తున్నావు కదా, నీ బ్యాచే వాడు. సో చార్వాకుల గురించి తెలియకుండా చాలా గొప్పగా చెప్తున్నాడు ఈ వ్యక్తి. చార్వాకులంతా దరిద్రులు లేరు. సో మీరు అర్థం చేసుకోండి ప్రేక్షకులు, ఎవడైతే పరమనీచ నికృష్టుడో వాళ్ళే వీళ్ళకి నచ్చుతారు, దరిద్రులే వీళ్ళకి నచ్చుతారు. బాంబులేస్ట్ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తారు, లవ్ జిహాద్ చేసే వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తారు, టెర్రరిస్టులను ప్రొటెక్ట్ చేస్తారు. అర్థమవుతుందా ప్యాటర్న్? ఎవడైతే నీచ నికృష్టుడో వీళ్ళకు చాలా ఇష్టం వాళ్ళు. ఎందుకంటే వీళ్ళ పర్పస్ ఏంటి? భారతదేశాన్ని సర్వనాశనం చేయాలి. సో ఎవరు సర్వనాశనం చేస్తారో వాళ్ళంటే వీళ్ళకి ఇష్టము, వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు.
చార్వాకులు ఏమంటారంటే, యజ్ఞ పశువు యజ్ఞం చేసేటప్పుడు పశువుని కనుక బలి చేస్తే అది స్వర్గలోకానికి పోద్ది అన్నారు. అటువంటప్పుడు మరి మీరందరూ మీ అయ్యల్ని మీ అమ్మల్ని ఇవ్వచ్చు కదా, బలి ఇవ్వచ్చు కదా అని అడుగుతారు.
సో చారువాకులు అట్లా ప్రశ్న ఎక్కడ ప్రశ్న చేశారో నాకు చెప్పు మరి, కొంచెం రిఫరెన్స్ మాట్లాడదాం. నువ్వు మంచి సబ్జెక్ట్ ఉంది కదా, డిబేట్ చేసే కెపాసిటీ ఉంది కదా, రా చూసుకుందాం మరి, లైవ్లో ఆన్లైన్ చేద్దాము, ఎవరికి ఎంత దమ్ముందో తెలిసిపోతుంది. నీ కమ్యూనిస్టులు ఇద్దరు ముగ్గురిని పట్టుకరా, డిబేట్ చేద్దాం, ఎక్కడుందో ఇది చెప్పు.
సో మిత్రులారా, మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఇండియన్ హిస్టరీని చదవండి. ఇంతకుముందు ఎడ్యుకేషన్ గురించి చెప్పారు. మన ప్రాబ్లం ఏంటంటే అశోక మోడీ అని ఒక ఆయన ఒక పుస్తకం రాస్తారు, బ్రోకెన్ ఇండియా అని. 1947 నుంచి 2023 వరకు రాస్తారు. Our primary education is the primary cause for main cause for this adulteration of education.
So ఏదో బుక్ కోట్ చేస్తున్నాడండి, అది చూడొచ్చు, ఎందుకంటే బుక్కులు చాలామంది రాయొచ్చు. అది నిజంగానే హిస్టరీకి ఆధారమై ఉంటే దాని గురించి మనం మాట్లాడొచ్చు. పోతే ఒక మాట చెప్తున్నాడు, మన హిస్టరీ అడల్టరేట్ చేయబడింది అన్న. ఎగ్జాక్ట్లీ మా పాయింట్ అదే, it is adulterated by దరిద్రులు లైక్ you. నీలాంటి కమ్ము నికృష్టుల చేత ఇది మొత్తం సర్వనాశనం అయింది హిస్టరీ అంతా, దాన్ని మొత్తం మార్చేశారు. మా బాధ అదే, మా ఒరిజినల్ భారతీయ హిస్టరీ చెప్తే నీలాంటి దరిద్రులు తయారు కారు, అదే మేము చెప్తున్నాం. అది నువ్వు ఒప్పుకున్నందుకు నీకు thanks చెప్పాలి. అంటే దరిద్రపు హిస్టరీని చదివిస్తున్నారని నువ్వే ఒప్పుకున్నావు. ఆ దరిద్రపు హిస్టరీని రాసినోడెవడు, అడల్టరేట్ చేసినోడెవడు? నీ కమ్యూనిస్టులే. So thank you.
Our primary education. So primary ఎడ్యుకేషన్లో సైంటిఫిక్ టెంపర్మెంట్ని కనుక మనం నేర్పినట్లయితే మనం ఈరోజు ఇక్కడ కూర్చోవలసిన అవసరం ఉండకపోయేది.
ఎగ్జాక్ట్లీ, సైంటిఫిక్ టెంపర్మెంట్ నీకేడుంది? నువ్వు అసలు రామాయణమే చదవకుండా రామాయణం గురించి మాట్లాడుతున్నావు, ఎక్కడుంది నీకు సైంటిఫిక్ టెంపర్మెంట్? అసలు ఏ గ్రంథాలు చదవలే, గ్రంథాల మీద మాట్లాడుతున్నావు, ఎక్కడుంది నీకు సైంటిఫిక్ టెంపర్మెంట్? నీకుంటే నువ్వు దాని గురించి మాట్లాడొచ్చు, నీకే లేదు, ఎందుకు మాట్లాడతావు? Doesn't make sense.
Primary education was neglected, health care was neglected. వీళ్ళు ఈ రెండు ముఖ్యమైనటువంటి హ్యూమన్ డెవలప్మెంటల్ ఇండెసెస్లో లిటరసీ, మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అంటే బాలింత మరణాల రేటు, అదేవిధంగా ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అంటే శిశువుల మరణాల రేటు.
సో ఏదో అంటే అన్రిలేటెడ్ ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతాడు. సో అవన్నీ మన దేశంలో ఇంత ఉన్నాయంటే it's a failure of Congress government. ఏ కమ్యూనిస్టులు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తారో వాళ్ళ ఫెయిలియర్ ఇది, అంటే నీ ఫెయిలియర్ కూడా. సో నీ ఫెయిలియర్ని నువ్వే చెప్పేసుకున్నావు. సో మేమేం చెప్పాలి? Thank you రా బాబు, మేమే ఫెయిల్ అయ్యామని నువ్వు చెప్పుకున్నావు కాబట్టి thank you అని చెప్తాం. సో అది ప్రేక్షకులు. సో ఇలాంటి దరిద్రులను ఏం చేద్దామండి ప్రేక్షకులు? మన దేశంలో ఉంటూ మన దేశం తిండి తిని మన దేశాన్ని దూషించే ఇలాంటి దరిద్రులను ఏం చేస్తాము? మీరు కామెంట్ రూపంలో సజెషన్ ఇవ్వండి అండ్ ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి దరిద్రులు మన మధ్యలో ఉన్నారు, మన చుట్టూ ఉన్నారు. ఇలాంటి నీచ నికృష్టులని ఎక్స్పోజ్ చేయాలి. మన భారతదేశంలో ఎవరైతే మన దేశాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారో వాళ్ళలో అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో అది ప్రేక్షకులు నేను చెప్పాలనుకున్నాను. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.